మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనములో, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి సర్వజనులను నా శిష్యులుగా చేయండి అని చెప్పని ప్రభు అయిన యేసుక్రీస్తు గొప్ప ఆజ్ఞని మనకిచ్చాడు. ఆ ఆజ్ఞని అనుసరించి సువార్త ప్రకటిస్తున్నాం.
మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన నాయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఇల్లందు మండలము నాయన, వీరాపురం గ్రామములో మేము నాయన ఈ సువార్త పరిచర్యను ప్రారంభిస్తున్నాము. ఇదిగో తండ్రి, 26వ తారీఖు ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరము బుధవారం రోజు నాయన, ఇదిగో తండ్రి, మరి ఈ యొక్క ఇల్లందు మండలంలో నాయన కొన్ని గ్రామాలు నాయన మేము దర్శించి నాయన సువార్త పత్రికలు పంచి అనేకులకు ఏసే క్రీస్తు అని, ఏసే రక్షకుడని, ఏసే విమోచకుడని, పరలోక రాజ్యానికి మార్గము ఏసే అని ఇదిగో తండ్రి మేము సాటి చెప్పుటకు అయ్యా మరి ప్రతి వారికి నాయన మేము కరపత్రాలు ఇస్తుండగా, నూతన నిబంధనలు ఇస్తుండగా నాయన తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. ఇదిగో తండ్రి, మేము ఏ ఏ గ్రామాలు అయితే తిరగబోతూ ఉన్నామో తండ్రి, ఆ గ్రామాలలో నాయన ఎలాంటి ఆటంకం లేకుండా ఈ నాయన పత్రికలు తీసుకొని అయ్యా చదువుకొని అయ్యా వారిలో మిమ్మల్ని నమ్ముకున్నట్టుగా మీరు కృప చూపించమని అడుగుతున్నాం. అయ్యా, మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి మాపై ఉంచండి. మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి. ఇదిగో తండ్రి, ఆనాడు మోషేకి మీరు తోడుగా ఉన్నారు. ఇదిగో తండ్రి, ఈనాడు మాకు కూడా మీరు తోడుగా ఉండి మీ సువార్త పరిచర్యలో నాయన తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి, ఈ రోజు జరగబోతున్నటువంటి నాయన మరి పరిచర్య అంతటిని నాయన మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఎలాంటి ఆటంకం లేకుండా, ఏమైనా ఆటంకపరిచే శక్తులుంటే మీ నామములో వాటిని మేము బంధిస్తున్నాం. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసునందే రక్షణ మనకు, హల్లెలూయా. శ్రీ యేసునందే. ఏ ఊరమ్మ ఇది?
మాది శాంతినగర్, ఇగో ఇక్కడ. ఉప్పుగూడెం. ఓ 100 ఇల్లు ఉంది అవతల.
100 ఇల్లు ఉన్నాయా? అమ్మ, ఇటును డ్రెస్ బాగుంది. డ్రెస్ బాగుంది.
దేవుని నమ్ముకోండి అమ్మా.
మీ అందరం యేసయ్య బిడ్డలం. మా కులంలో, మా దేవుళ్ళు, మిమ్మల్ని కూడా.
దేవాది దేవుడైన మహాప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. 26వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరము. ఈరోజు మేము ఇల్లందు మండలంలో కొన్ని గ్రామాలు, అలాగనే బయ్యారం మండలంలో కొన్ని గ్రామాలు, గుండాల మండలంలో కొన్ని గ్రామాలు మేము సువార్త పరిచర్య చేయడానికి వచ్చాము. ఇప్పటి వరకు దాకా దాదాపు ఒక 10 గ్రామాల వరకు దాకా మేము సువార్త చేయడం జరిగింది. చూడండి ఇక్కడ ఈ వాతావరణం. ఇప్పుడు బయ్యారం మండలానికి, ఇల్లందు మండలానికి, గుండాల మండలానికి మధ్యలో మేము బ్రిడ్జి మీద ఉన్నాము. ఆ చక్కని వాతావరణము, కొండలు, లోయలు, గుట్టలు, అడవులు, ఎడారులు, ఈ ప్రాంతంలో ఉన్నాము. కనుక ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఇంకా సువార్త అందని గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ సువార్త అందని గ్రామాలు చాలా ఉన్నాయి. కనుక అనేకులు దైవజనులు ఈ ప్రాంతం వచ్చి సువార్త ప్రకటించాలని, సువార్త ప్రకటించాలని మేము కోరుకుంటూ ఉన్నాము. కనుక ఎందరో ఎన్ని ఆత్మలు మనం రక్షించే వారిగా ఉండాలి. సేవకులు కానీ విశ్వాసులు కానీ వారి బాధ్యత ఏంటంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, సర్వజనులను నా శిష్యులుగా చేయండి అని యేసు ప్రభువు మనకి ఆజ్ఞాపించాడు. ఇది గొప్ప ఆజ్ఞ. ఈ ఆజ్ఞని మనం అనుసరించి నడవాలి. అనేక ప్రాంతాలు, అనేక గ్రామాలు, అనేక తండాలు, అనేక ఏరియాలు వెళ్ళి దేవుని యొక్క సువార్త మనము, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. జీవాధిపతి, జీవము కలిగిన ఆయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తాం తండ్రి. ఇదిగో తండ్రి, అన్నపూర్ణమ్మ గారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇదిగో తండ్రి, మరి ఒకప్పుడు నాయన నీ బిడ్డ ప్రార్థనకు పోయినది, ఇప్పుడు నేను పోవటం లేదని చెప్పని నాయన మీ బిడ్డ చెప్పింది. ఇదిగో తండ్రి నాయన, మరి నీ బిడ్డ నాయన కుటుంబాన్ని మీరు రక్షించండి నాయన, మార్పు దయచేయండి, మారు మనసు దయచేయండి. ఇదిగో తండ్రి, నాయన మీరు చెప్పిన ప్రకారంగా తండ్రి కొన్ని విత్తనాలు నాయన త్రోవ పక్కన పడ్డాయి నాయన, పక్షులు వచ్చి వాటిని మింగివేసినాయి. కొన్ని మన్ను లేని రాతి నేలలో పడ్డాయి, అవి మన్ను సరిగా లేనందువల్ల, రాతి కింద రాయి ఉన్నందువల్ల కొంతకాలం తర్వాత ఎండిపోయినది. అలాగనే కొన్ని ముళ్ళ పొదలో పడ్డాయి, అవి మొలిసాయి కానీ ముళ్ళ పొదలు అణిసివేశాయి, ఎదగనీయకుండా చేశాయి. కొన్ని మంచి పొదల్లో మంచి నేలలో పడ్డాయి, అవి ఫలించి అభివృద్ధి పొందినాయి. అలాగే తండ్రి, మరి నీ బిడ్డ యొక్క ఆత్మ ఇదిగో తండ్రి నాయన మరి ముళ్ళ పొదల్లో పడ్డ విత్తనములా, అలాగనే మన్ను లేని రాతి నేల మీద పడ్డ విత్తనములా ఉన్నది. ఇదిగో తండ్రి, మరి మేము వచ్చాము, సువార్త ప్రకటించాము. ఇదిగో తండ్రి, అయ్యా, ఈ బిడ్డని నాయన మరి మీరు మార్చండి నాయన. ఇక నుంచి నాయన ప్రార్థనకు పోనట్లుగా కృప చూపించమని అడుగుతున్నాం తండ్రి. కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. ఇదిగో తండ్రి, అయ్యా, మరి వెచ్చగా కాకుండా చల్లగా కాకుండా నులివెచ్చనిగా ఉన్నారు. ఇదిగో తండ్రి, మరి నాయన వెచ్చగా నీలో నాయన అంటగట్టబడినట్టుగా ఉన్నట్లుగా మీరు కృప చూపించమని ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారి కోడల్ని, కొడుకుని, అయ్యా, మరి కుటుంబాన్ని, రక్త సంబంధికుల బంధుమిత్రులందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని, మరి ముఖ్యంగా అయ్యా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించి రక్షించమని ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిదమ్మా, వందనాలు.